పొన్నియమ్మన్ దేవస్థానం తరపున, శ్రీ నడివీధి గంగమ్మ దేవస్థానం తరపున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఊరి పెద్దలు, అమ్మవారి గుడి యొక్క కార్యనిర్వాహక సభ్యులు వాళ్ళందరితో చర్చించిన మీదట, అట్లే కలెక్టర్ వారు, ఎస్పీ గారు ఇచ్చిన వాళ్ళ యొక్క ఆదేశాల మేరకు మనం ఏ విధంగా గంగజాతర చేసుకోవాలి అట్లా అని ఒక్కసారి ఆలోచించుకోవడం జరిగింది. ఒకసారి వాళ్ళని కలిసిన తర్వాత వాళ్ళ నిర్ణయం తీసుకొని వాళ్ళ సలహా తీసుకున్న తర్వాత మనం ఎట్లా ఏ విధంగా చేయాలన్నది మళ్ళీ ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం. ఏదైనప్పటికీ కూడా ఈ నడివీధి గంగజాతర శతాబ్దాల తరబడి జరుగుతూ ఉంది. ఈరోజు మనం ఏదో కొత్తగా ఏర్పరచుకున్న డేటు కాదు. చిత్తర నెల చివరి మంగళవారం రోజు ఖచ్చితంగా జాతర జరిగి తీరుతుంది. అది ఎప్పుడు ఎట్లా వస్తుంది, చిత్తర నెల మంగళవారం ఏ డేట్కి వస్తుంది అనేది మనం ఎవరు కూడా చెప్పలేం. ఇంతకు ముందు కూడా ఇట్లాంటి ఒకటి రెండు సందర్భాలు వచ్చినప్పుడు ఎంతో సామరస్యపూర్వకంగానే మనం ఈ సమస్యను పరిష్కరించుకున్నాం. ఇప్పుడు కూడా సామరస్యపూర్వకంగానే అధికారులతో చర్చించి దాన్ని ఏ విధంగా చేయాలి, అట్లే అమ్మవారి యొక్క పూజ కైంకర్యాలకు ఎటువంటి లోటు లేకుండా జరగాలన్నది మా అభిమతం, ప్రజలందరి అభిమతం. దీన్ని దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కలుస్తాం. వాళ్ళు ఏదైతే సలహాలు చెప్తారో అట్లే దానికి అనుగుణంగా, అంటే ఏదైతే పూజా కార్యక్రమాలకు విఘ్నం కలగకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని అనుకుంటున్నాం. ప్రజలందరూ కూడా ఎంతో ఆతురతో ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు వస్తుంది జాతర అట్లని. మరి నిన్న రాత్రి 11 గంటలకు మాకు ఒక నోటీస్ను సర్వ్ చేయడం జరిగింది. అంటే ఈరోజు ప్రెస్ మీట్ను మన పొన్నెమ్మ దేవస్థానంలో జరపకూడదు అట్లా అన్నారు. పొన్నెమ్మ దేవస్థానంలో జరపలేదు. ఈ దేవస్థానానికి సంబంధించిన వంశపారంపర్య ధర్మకర్తలుగా మా ఇంట్లో మేము ఏర్పాటు చేసుకున్నాం. ఇది ప్రైవేటు కార్యక్రమం. కాకపోతే ఇక్కడ జాతర జరిపేది గవర్నమెంట్ వాళ్ళు కాదు, ప్రైవేటు వ్యక్తులు. సో తిరుపతి ఆ ప్రాంతంలో కూడా జాతర చేస్తున్నారు. సో వాళ్ళకిచ్చిన పర్మిషనే మాకు ఇవ్వండి అని మేము వీళ్ళని అభ్యర్థిస్తున్నాం. రేపు వాళ్ళని ప్రత్యక్షంగా వెళ్ళి సార్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి, సో వాళ్ళు ఎట్లా చెప్తారు అన్నది కూడా ఒకసారి ఆలోచించి, అంటే ఎక్కడ కూడా మేము శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలనో, ఎన్నికల ప్రవర్తన నియమావళిని భంగం కలిగించాలనో మా ఉద్దేశం అయితే కాదు. మాది అందరిది, ఇక్కడున్న వ్యక్తులు కావచ్చు, చిత్తూరు పుర ప్రజలు కావచ్చు. ఇది నడివీధి గంగ జాతర అన్నది తరతరాలుగా వస్తున్నది. అట్లే ఆచార సాంప్రదాయాలకు కూడా భంగం కలగకూడదని మా అందరి యొక్క అభిమతం. ఇక్కడ వ్యక్తులను దృష్టిలో పెట్టుకొని మాత్రం దయచేసి జాతర కార్యక్రమాన్ని దాన్ని ఆపేయాలనుకోవటమో ఇంకోటి పోస్ట్ పోన్ చేయాలనుకోవటమో దయచేసి చేయకూడదు అట్లానంది మా అందరి యొక్క విజ్ఞప్తి, మా అందరి యొక్క కోరిక. సో వాళ్ళని కలిసిన తర్వాత అధికారులు ఏం చెప్తారు, వాళ్ళ సలహాలను అనుసరించుకొని పూజా కార్యక్రమాలు ఏ విధంగా చేయాలి అన్నది చిత్తూరు పుర ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం. దాన్ని అనుసరించి తదుపరి కార్యక్రమం ఉంటుందని ఈరోజు ఈ ప్రెస్ మీట్ క్యాన్సిల్ అన్న తర్వాత చాలామంది చాలా బాధపడ్డారు. అంటే ఎందుకు జరగలేదని కొన్ని కొన్ని వందల ఫోన్ కాల్స్, కొన్ని వందల మెసేజ్లు, కొన్ని వందల మంది మాట్లాడటం జరిగింది. కొన్ని వేల మంది వరకు వెళ్ళిపోయింది ఇది లాస్ట్కి. ఇది మా ఒక్కరి దీనివల్ల కాదు జరిగేది, ఇది అందరితో. ఇది నా కుటుంబ సమస్య కాదు, ఇది ప్రతి ఒక్కరి సమస్య. చిత్తూరు జాతరని పురస్కరించుకొని చుట్టుపక్కల 7 జాతరలు జరుగుతాయి. గిరింపేట, సంతపేట, కొంగారెడ్డిపల్లి, దొడ్డిపల్లి, ఇట్లా ప్రతి ప్రాంతంలోనూ కూడా జరుగుతుంది. మా జాతరకే కాదు, వీళ్ళందరి జాతరలకు కూడా ఇది సంబంధం ఉంది. సో మేమందరూ కూడా ఒకసారి మాట్లాడుకొని కలెక్టర్ గారికి మరి ఎస్పీ గారితో కూడా వెళ్ళి మా సమస్యను తెలియజేస్తాం. వాళ్ళు ఎట్లా చెప్తారో దాన్ని అనుసరించుకొని తదుపరి కార్యక్రమం ఎట్లుంటుందో మీ అందరి ద్వారా, ప్రెస్ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం, భక్తులకి తెలియజేస్తాం. అయితే ఎక్కడ కూడా అమ్మవారి పూజా కార్యక్రమాలకు ఎటువంటి ఆటంకం ఉండదని మాత్రం ఘంటాపథంగా తెలియజేస్తున్నాం.